Hello friends, welcome back to my channel. So ఈరోజు మా మమ్మీ పొద్దున్న మామిడికాయ పప్పు ఇంకా క్యాబేజ్ అయితే కొట్టిందండి. వెజిటేరియన్ అసలు ఏదో సప్ప సప్పకు మొత్తం ఎలానో ఉంది. అందుకే ఇప్పుడు ఏదన్నా నాన్ వెజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తాను మా మమ్మీని. సో మటన్ చికెన్ అనేది కామన్ కదా, ప్రాన్స్ తెప్పించి అడుగుదామని నేను ట్రై చేస్తున్నాను. చూద్దాం మా మమ్మీ ఏమంటుందో.
ఆమ్లెట్ వేస్తాను, మూసుకొని తిను.
ఆమ్లెట్ లేదు, నాన్ వెజ్ కదా ఆమ్లెట్, ప్రాన్స్ చెయ్యి.
ఆమ్లెట్ అశు, ఇప్పుడే వాటికి అన్నం పెట్టేసి వచ్చి కూర్చున్నాను అశు.
ఏం కాదు చెయ్యి నా ప్లీజ్ మమ్మీ ఒక్కసారి చెయ్యి.
ఏం కావాలి?
ప్రాన్స్ ఫ్రై, ఫ్రై అన్నా కర్రీ అన్నా.
ఆర్డర్ పెట్టు.
ఓకే, ప్రాన్స్ ఆర్డర్ పెట్టేద్దామంటే రాగానే కర్రీ వండేసుకుందాం. సో ఆర్డర్ పెట్టుకున్న ప్రాన్స్ వచ్చేసాయండి, మీడియం సైజ్ ప్రాన్స్. సో దీనిలో ప్రిజర్వేటివ్స్ ఏమి ఉండవు అనుకుంటా, ఫ్యాట్ ఫ్రీ అని కూడా ఉంది. సో మంచిదే అని తెప్పించేసాను.
Ninety nine percent fat free అంట.
Ninety nine percent fat free అంట, అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది అంటారు కదా ప్రాన్స్ లో. సో ఫ్యాట్ ఫ్రీ అంటే కొలెస్ట్రాల్ కి ఫ్యాట్ కి ఏం లింక్ ఉందో నాకు అంత ఐడియా లేదు, కానీ మొత్తానికి ఫ్యాట్ ఫ్రీ అనేది ఉంది. సో వండుకుంటూ చూద్దాం మిగిలిందంతా. సో ఫ్రోజన్ కదండి, ఎలా గడ్డగట్టిపోయి ఉన్నాయి చూడండి. కొంచెం టైం పడుతుంది చేయడానికి. వీటిని ఫస్ట్ వాటర్తో బాగా నీట్ కడుక్కొని మళ్ళీ అది మొత్తం ముక్క మెత్తగా అయ్యేదాకా కొంచెం వాటర్లో ఉంచి తర్వాత ప్రిపేర్ చేయాలి. చూద్దాం ఇంకా మమ్మీ ఎలా చేస్తారో చూద్దాం. సో ప్రాన్స్ నీట్గా కడిగేసుకున్నామండి, మొత్తం మెల్ట్ అయిపోయినాయి, అంటే మెత్తగా అయిపోయినాయి ఐస్ నుంచి. సో దాని తర్వాత నీట్గా నిమ్మకాయ వేసుకొని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుందాం.
నిమ్మకాయ, కొద్దిగా పసుపు,
నిమ్మకాయ, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసుకొని నీట్గా కలుపుకొని క్లీన్ చేసుకోవాలి.
నీసు వాసన అంతా పోతుంది అనమాట.
అదే అంటే వీటికి జరలో కొంచెం నీసు వాసన వస్తుంది కదా, అది పోతుంది దీనివల్ల.
వాటర్లో కడిగేసుకున్నాం మళ్ళీ
ఇప్పుడు వాటర్లో నీట్గా కడుక్కోవాలి మళ్ళీ. సో కడిగేసుకున్నామండి వీటిని లైట్గా. ఇప్పుడు స్టవ్ మీద లైట్ మంటలో కొంచెం వేపుకోవాలి.
ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది.
దానిలో ఉన్న వాటర్ మొత్తం పోతే దాని తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుందాం.
ఇంత వాటర్ వస్తుంది మనకు కనపడకుండానే. ఇదంతా ఇంకిపోవాలి,
ఇంత వాటర్ వస్తుందండి, దాని లోపల ఉన్న వాటర్ మొత్తం అదంతా ఇంకిపోవాలి, అప్పటిదాకా వేపుకోవాలి. సో వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు లైట్ ఆయిల్ వేసుకుందాం,
ఏ మాత్రం స్మెల్ రాదు. కొంచెం ఆయిల్
ఇంకా స్మెల్ రాదు. లైట్గా ఆయిల్ వేసుకోవాలి,
కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్గా అయ్యేటట్టు.
బ్రౌన్ గైడెడ్ ఫ్రై చేసుకోవాలి.
జీడిపప్పులాగా అయిపోతాయి. నేను రొయ్యలు తినేస్తాను.
ఫిష్ స్మెల్కి ట్రెక్సీ గార్డ్ కూడా బాగా అట్రాక్ట్ అయిపోయి వచ్చేసాడండి, దానికి కూడా కావాలంట. అది ఆల్రెడీ చికెన్ తోనే తినింది ఈరోజు, అయినా ప్రాన్స్ కావాలి.
ఇవి వేగిపోయినాయండి. పక్కన పెట్టేసుకొని మనం ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు దీనికి దీనికి కావాల్సినవి కోసుకున్నాము.
సో నీట్ కట్ చేసుకోవాలండి అట్లా.
పచ్చిమిరపకాయలు, సో ఉల్లిపాయలు కూడా చిన్న కట్ చేసుకోవాలండి.
చిన్నవి ఒక రెండు టమాటాలు
చిన్న టమాటాలు కోసుకోవాలండి రెండు.
సన్నగా కొత్తిమీర తరుముకొని పెట్టుకున్నామండి. ఇవి పక్కన పెట్టేసుకుందాం.
ప్రాన్స్ పక్కన పెట్టేసుకుందాం అండి ఫస్ట్. సో లైట్గా నూనె పోసుకోవాలండి ఫస్ట్. దానిలో కొంచెం పచ్చిమిరపకాయలు మనం కోసుకున్నామని ఒక్కో దాని తర్వాత కూడా వేసుకోవాలి అంతే.
ఈజీ
ఈజీ మెథడే. ఉల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ గారు వెయిటింగ్ చూడండి తినడానికి ప్రాన్స్. కిచెన్ లోనే కూర్చొని ఉంది మాతో పాటు. ఇలా చూస్తుంది చూడండి. ట్రెక్సీ,
ఏం తెలియదు పాప.
ఏం ట్రెక్సీ? లైట్గా పసుపు వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మీ ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి ఇది ఫ్రెష్గా. కారం కూడా వేసేసుకోవాలి. సో టమాటాలు కూడా వేసేసుకోవాలండి.
కొంచెం కొత్తిమీర,
కొంచెం కొత్తిమీర లాస్ట్లో కూడా వేసుకుంటాము, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తాము. సో ఇటు కూర అవుతుందండి. అటు పక్కన మమ్మీని కుక్కర్ పెట్టేమన్నాను రైస్. సో అయినా వెంటనే వేడి వేడి తినేద్దామని. సో ఇదంతా బాగా మగ్గిపోయిందంటే ఇప్పుడు ప్రాన్స్ వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ వేగనే వాళ్ళు అలానే. సో మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు మసాలా వేసుకుందాము.
ధనియాల పొడి కూడా ఇందులోనే కలిపేసాను నేను, అందుకని మీకు ఎక్కువ అనిపిస్తుంది.
మొత్తం నీట్గా కలుపుకోవాలి.
ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని
కొన్ని వాటర్ వేసుకొని లైట్గా మగ్గనివ్వాలి, అదే మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టేసుకోవాలి.
టెంప్టింగ్ ఉండొచ్చు.
మరి ఏమనుకున్నావు మరి?
బాగా పెడతావు సాయంత్రం వచ్చేసరికి ఏదో ఒకటి. ఏమనుకున్నావు అట మళ్ళీ.
చూడండి, కూర కూర రెడీ అయిపోయింది.
ఇట్లా ఆయిల్ పైకి వచ్చేస్తుంది.
ఆయిల్ పైకి తేలిపోద్ది.
మనం వాటర్ వేయకుండా ఉంటే ఫ్రై, వాటర్ వేస్తే గ్రేవీ కర్రీ. కుక్కర్ అయిపోతుంది, అన్నం తినేసే. ఇంకా
ఇంకా నెక్స్ట్ వేడి వేడి అన్నం తినుకుంటూ రివ్యూ చెప్తాను. సో ఆయిల్ అంతా బయటకు వచ్చేసిందండి. ఇప్పుడు ఇంకా స్టవ్ మీద తీసేయచ్చు. సో వేడి వేడి అన్నం, వేడి వేడి కూర ఫ్రెండ్స్. ఓ రెండు ముక్కలు తీసుకొని ఈ అన్నంలో కలిపేసి వేడివేడిగా
వర్షం ఒకటి పడుతుంది.
సో టేస్ట్ చూసేద్దాం. నెక్స్ట్ లెవెల్ అంతే. బయట వర్షం పడుతుంది, లోపల వేడి వేడిగా ఫుడ్ అదిరిపోయింది. సో మనం BIGG BOSS రివ్యూ కోసం కదా వెయిట్ చేసేది, నెక్స్ట్ అదే వస్తుంది చూడండి.
బిగ్ బాస్లో ఇవాళ హరీష్ అన్నం తిన్నాడండి. రెండు రోజుల తర్వాత కూడా BIGG BOSS పిలవట్లేదు, ఏమి ఇంకా ఏమి వర్కౌట్ అయ్యేలా లేదని మొత్తానికి ఆవురు ఆవురు మంట తినేశాడు. గోంగూర పచ్చడి ఏదో ఏం చేసుకొని ఆ ఉల్లిపాయ కారం ఏదో చేశారు. ఆ ప్రియ మళ్ళీ అదే నాకడం, అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది, అందరు తినే వరకు నాకుతానే ఉంది. ఆ అమ్మాయి ఇంకా మారేలా లేదు డాక్టరు. ఇంకా ఇంక ఇవాళ ఏముంది, గేమ్ ఒకటి స్టార్ట్ చేశారు ఇప్పుడు కాలమానం అని. వీళ్ళకి ఒక టెన్ ట్వెల్వ్ అవర్స్ అయితే ఓనర్స్కి ఏమో టూ అవర్స్ కన్సెషన్ లాగా ఇచ్చి వీళ్ళకి ట్వెల్వ్ అవర్స్ నిద్రపోవద్దట, వీళ్ళు టెన్ అవర్స్ నిద్రపోవద్దు. Tenants twelve hours timer start అయింది. అంటే ఆల్మోస్ట్ రేపు ఫోర్ థర్టీ వరకు ఆల్మోస్ట్, అంటే నైట్ అంతా వీళ్ళకి ఆ గేమేనండి. ఆ గేమ్లో సేమ్ టెనెంట్స్ వేరు ఓనర్స్ వేరుగా ఆడారు. పాపం వాళ్ళు ఒక నాలుగు గంటలు డిస్కస్ చేసుకున్నారు, ఎట్లా ఆడాలి, ఎట్లా ఓ స్ట్రాటజీస్ రూల్స్ అన్ని పెట్టుకున్నారు. టూ మినిట్స్ త్రీ మినిట్స్లో అయిపోయింది గేమ్. తోసేసుకొని పడారు. సుమన్ శెట్టి గారు పాపం ఉంటే ఆ కళ్యాణ్ ఇటు వచ్చి కాళ్ళు లాగేశాడు, డి డెమాన్ పవన్ పడిపోయాడు ఆయన. గేమ్ అయిపోయింది. రీసెంట్గా నడుస్తుంది ఈసారి BIGG BOSS చాలా బాగుంది. అంటే ఈ లవ్ ట్రాక్లు ఇట్లాంటి చిల్లర వేషాలు లేవు అనుకున్నాం. ఈ డిమాన్ పవన్ ఈ రీతుది స్టార్ట్ అయిపోయింది. మరి చిత్తకార్త కుక్కలాగా వెనకాల పడుతున్నాడు అబ్బాయి, చచ్చిపోతున్నాడు అసలు.
ఆ! వెనకాల పడి ఇంకా అమ్మాయి మాట్లాడకపోతే చచ్చిపోయినట్టే. ఇంకా ఇంకా వీళ్ళది వీళ్ళది ఉంటదేమో ఇంక ఇప్పటి నుంచి. ఇంక అందరూ అదే అంటున్నారు, చాక్లెట్ కావాలంటే ఎందుకు రీతుకా, ఇది కావాలంటే ఎందుకు రీతుకా, ఈ షర్ట్ వేసుకున్నావు ఎందుకు రీతు కోసమా అని. రెగ్యులర్ లాగానే అయిపోతుంది ఇంకా, మామూలు రెగ్యులర్ BIGG BOSS లాగానే. వీళ్ళని కామనర్స్ అని మామూలుగా ఎట్లా అంటామో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకు ఉండే ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళ నేను యాక్చువల్గా ఒక్కొక్కరిని చూస్తుంటే పెద్ద పెద్ద ఎన్నెన్నో సంవత్సరాలు రీల్స్ చేస్తూ ఉన్నారు, యూట్యూబర్స్ వీళ్ళంతా. వీళ్ళు కామనర్స్ కాదు BIGG BOSS. మీరు కామన్ పీపుల్ అని పెట్టి ఎంట్రీ అన్నారు కానీ వీళ్ళు కామనర్స్ ఎట్లా అవుతారు? వాళ్ళకు అసలు ఇంకా వాళ్ళంతా చక్కగా పిఆర్ అంతా చేసుకొని ఏమేం చేయాలి, వాళ్ళ హౌస్ లో ఉంటే కూడా బయట వేరే వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ వీళ్ళని ఓట్ చేయండి అని చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళు ఎందుకు కామనర్స్ అవుతారు? ఇంకా అటు ఇటు పోయి పాపం ఈ టీవీ సీరియల్స్ చేసే వాళ్ళకే తక్కువ ఉందేమో అనిపిస్తుంది ఇప్పుడు. వీళ్ళ యాక్షన్ కానీ అమ్మ మామూలు యాక్ట్ యాక్ట్ చేయట్లేదు. అమ్మ శ్రీజ మాత్రం బాబోయ్, ఆ నోరేంటి, ఆ ప్రియా శ్రీజ వాళ్ళిద్దరిని మాత్రం చూసి ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఆ ఇద్దరు గొంతులు, ఈమెదొక రకం గొంతు, ఆమెదొక రకం గొంతు. ఆ ఇంకా మనీష్ కూడా నాకెంతో డీసెంట్ అనిపించాడు అబ్బాయి, కానీ ఆయనకి ఏ పవర్ లేదనేసరికి అన్నిట్లో దూరిపోయి ఆ అంటే డబుల్ మైండెడ్ గా రెండు నాలుకల్లాగా మాట్లాడుతున్నాడు అక్కడ ఇక్కడ. ఆ డిఫరెంట్ గా ఉన్నాడు అసలు. ఆ అన్ని రూల్స్ మాట్లాడుతున్నా, అయ్యో నేను అక్కడ లేను లేకపోతే ఇలా చేసేవాడిని అని ప్రియా అలా చెప్పిందా అని, ఇవన్నీ కరెక్ట్ కాదు గేమ్ లో. ఇంకా అదంతా గేము ప్లాను స్ట్రాటజీస్ అవన్నీ ఆ, అలా ఉన్నాయి. ఇంకా అంత ఆ షో ఫార్మాట్ అంతేమో. సంజన గారు మొత్తానికి అందరితో బాగా మంచిగా అనిపించుకున్నారు. నెక్స్ట్ కెప్టెన్ ఎవరు అవుతారు అనేది ఈ గేమ్ అయితే ఇవాళకి ఇంతవరకే అయింది. రేపు రేపు ఎల్లుండి మళ్ళీ రెండు గేమ్స్ ఉంటాయి కదా, దీని తర్వాత సాటర్డే రోజు మనకెవరు కెప్టెన్ అనేది తెలుస్తుంది. పాపం ఇమాన్యుయల్ బాగా ఆడాడు, సుమన్ శెట్టి గారు బాగా ఆడాడు. సుమన్ శెట్టి గారు బిగ్ బాంబ్ ఇచ్చి ఆమెను ఆయన క్లీన్ చేయమంటే సంజన గారు అదే దాన్ని ఏమంటే ఈగోయిస్టిక్ గా నువ్వు నువ్వు వద్దంటే వద్దు, నువ్వు బయటకు వచ్చేసేయని ఆయనని ఆ కుకింగ్ అసిస్టెంట్ గా తీసేసి ఇమాన్యుయల్ని పెట్టింది. ఇప్పుడు బిగ్ బాస్ కన్నా కెప్టెన్ పెద్దేం కాదు కదా, మళ్ళీ ఆ తర్వాత ఏదైనా ప్రాబ్లం అవుతే ఆయనకే అవుతుంది కదా సుమన్ శెట్టి గారికి. ఆయన అది భయపడుతున్నారు, బిగ్ బా బిగ్ బాస్ చెప్పిన బిగ్ బాంబే నేను చేస్తాను, దా దాంతోపాటు నేను వెళ్ళి కిచెన్ లో హెల్ప్ చేస్తానని కూడా అంటున్నారు. మొత్తానికి భరణి గారిని బాగా హ్యాండిల్ చేశాడు ఈ గేమ్ లో. ఇమాన్యుయల్ ఆల్మోస్ట్ బజర్ నొక్కే వరకు పట్టుకొని ఉన్నాడు. వెళ్ళి ఇమా భరణి గారు ఇమాన్యుయల్ పట్టుకున్నాడు. లేకపోతే ఇమాన్యుయల్ కొంచెం లూజ్ గా ఉంటుంటే ఏమన్నా ఇద్దరిని పడేసి ఏదన్నా చేసేవాడేమో. మొత్తానికి ఓనర్స్ గెలిచారు మళ్ళీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే రెండు గేమ్స్ లో వీళ్ళు ఏమన్నా ఆడితే వీళ్ళకి ఏదన్నా ఉంటుంది. నేను అనుకుంటున్నాను బిగ్ బాస్ ఇంకా ఈ ఈ నెక్స్ట్ వీక్ వీళ్ళ నటు వాళ్ళని ఇటు షిఫ్ట్ చేస్తారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకో ఓనర్స్ ప్లేస్లోకి టెనెంట్స్ని, టెనెంట్స్ దానికి ఓనర్స్ని షిఫ్ట్ చేస్తారేమో, అదేమన్నా గేమ్ చేంజ్ అవుతుంది. లేకపోతే చాలా రొటీన్గా అయిపోయింది. ఇంకా చూసి చూసి విసుగొచ్చేస్తుంది. ఆ ఫుడ్ కూడా రోజు ఇడ్లీ, ఆ ఇడ్లీ కోసం వీళ్ళు నాకు కొంచెం పులిహోర పెడతావా, నేను ఒక ఇడ్లీ ముక్కిస్తాను అని అంటే ఇంకా బాగా వన్ వీక్ అయి టెన్ డేస్ అయిపోయింది కదా, ఆ సేమ్ ఫార్మాట్ వేస్తే కొంచెం బోర్గా అనిపిస్తుంది. మారుస్తే కొంచెం ఏదైనా ట్విస్ట్ ఉంటే కానీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది మామూలుగా చూసే వాళ్ళకి. సో నెక్స్ట్ ఏం గేమ్ అవుతుందో మనం వెయిట్ చేద్దాం. రేపు ఆ గేమ్ గురించి డిస్కస్ చేసుకుందామండి. మా వీడియో కనుక మా రొయ్యల రొయ్యల కూర చేసుకున్నాం కదా, అది మీకు నచ్చినట్టే నచ్చినట్టయితే, ఈ రివ్యూ కూడా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి, ఎంకరేజ్ చేయండి. Thank you so much అండి. ఏదన్నా ఏదన్నా అంటే మీకు నచ్చలేదు అని అంటే కామెంట్ కూడా చేయండి, మేము దాన్ని సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తాం. Thank you so much అండి.